గడిచిన వారం పది రోజులుగా అంటే ఈ వాలంటీర్ల వ్యవహారం తెర మీదకి రావడానికి ముందర ఏపీలో డిస్కషన్లో పడిన సెన్సేషనల్ టాపిక్ ఏదైనా ఉందా అంటే అది రఘురామకృష్ణంరాజు యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి. ఆయన రాజకీయ భవిష్యత్తు ఎటువైపు ఉండబోతుంది అనే దాని గురించి కేవలం తెలుగుదేశం పార్టీ శ్రేణులో లేకపోతే రఘురామకృష్ణంరాజును సపోర్ట్ చేసేవాళ్ళు, లేదంటే బీజేపీ లేదా జనసేన, ఎందుకంటే టిడిపి కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడుకోవడం కాదండి. ఇప్పుడు అది ఎంతవరకు వెళ్ళిందంటే వైసీపీ పార్టీలో ఉండేటువంటి జనాలు కూడా రఘురామకృష్ణంరాజుకి టికెట్ ఇస్తారా ఎవరా ఈ కూటమి జనాలు అని. ఎందుకంటే వైసీపీ పార్టీకి ఉన్న అతిపెద్ద శత్రువుల్లో రఘురామకృష్ణంరాజు ఒకరు. వైసీపీ పార్టీ వాళ్ళు రఘురామకృష్ణంరాజు పేరు చెప్తే కూడా చాలా సీరియస్ అయిపోతుంటారు, కోప్పడిపోతుంటారు. ఎందుకంటే తమ నేతని అప్పట్లో రెబెల్గా రియాక్ట్ అయినటువంటి వ్యక్తి కాబట్టి. అంటే ఈ రాజకీయ నాయకులకి ఎట్లా ఉంటుందంటే చంద్రబాబు సపోర్టర్స్కైనా, పవన్ కళ్యాణ్ సపోర్టర్స్కైనా, మోడీ, రాహుల్ గాంధీ, కేసీఆర్, రేవంత్ రెడ్డి, జగన్ ఈ అందరి సపోర్టర్లకి ఏంటంటే తమ నాయకుడిని ఎవడు ఏం అనకూడదు పాపం. వీళ్ళ నాయకులు రఘురామకృష్ణంరాజు సపోర్టర్లు కూడా వర్తిస్తుంది ఇది. వీళ్ళ నాయకులు పాపం భూ అక్కడి నుంచి దిగొస్తారు, అందువల్ల వీళ్ళు ఒక్క మాట ఎవడన్నా అన్నా తట్టుకోలేరు, నరాలు దిగిపోతాయి వీళ్ళకి. సో అట్లా రఘురామకృష్ణంరాజు జగన్ని రెబల్గా ఒకప్పుడు ఎదిరించారు కాబట్టి ఇప్పటికీ జగన్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఏమనకూడదని వైసీపీ వాళ్ళు ఎదురు చూస్తుంటారు. సో వైసీపీ వాళ్ళు ఎదురు చూస్తున్నట్టుగా రఘురామకి టికెట్ ఉండదు అనే మాటలు నిన్నటి వరకు వినిపించిన కొద్దిసేపటి క్రితం మనకు అందుతున్న బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఏలూరుకి సంబంధించినటువంటి ఎంపీ టికెట్ మనం అనుకున్నట్టుగానే మనం ఆల్రెడీ వీడియో చేసాం మన ఛానల్లో. ఏలూరుకి సంబంధించినటువంటి ఎంపీ టికెట్ పుట్ట మహేష్ యాదవ్ టికెట్ని బీజేపీ పార్టీకి ఇవ్వడానికి సిద్ధమవుతోంది తెలుగుదేశం పార్టీ. సో తెలుగుదేశం పార్టీ తరఫున రఘురామకృష్ణంరాజు నర్సాపురంలో ఎంపీగా పోటీ చేయబోతున్నారు అనేది మనకి అందుతున్నటువంటి స్ట్రాంగెస్ట్ న్యూస్. సో అంటే బీజేపీ తరఫున ఆయన పోటీ చేయొచ్చుగా అంటే బీజేపీ తరఫున పోటీ చేయొచ్చు, కానీ రఘురామకి బేసిక్గా ఇష్టం లేదు. ఆయన తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయాలనుకుంటున్నారు. దాంతోపాటు బీజేపీ అనేటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి యొక్క ఇన్ఫ్లుయెన్స్కి ఇన్ఫ్లుయెన్స్ అవుతోంది అని ఆయన గట్టిగా నమ్ముతున్నారు. అందువల్ల ఆయన అక్కడ పోటీ చేయడం కంటే ఇక్కడే పోటీ చేయడానికి, ఏది మన నర్సాపురంలోనే పోటీ చేయడానికి ఆయన ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. సో అందువల్ల తెలుగుదేశం పార్టీ కూడా నర్సాపురం టికెట్ని గెలుచుకోవటానికి సిద్ధంగా ఉంది. పైగా ఏలూరులో కూడా ఎంపీకి గెలుపు తథ్యం అనే టికెట్టే బీజేపీకి ఇస్తుంది. సో బీజేపీ కూడా నర్సాపురం అనేసరికి కాస్త డౌట్ పడ్డారు. అంటే ప్రకటన అయితే చేసేసారు, కానీ రేపొద్దున ఒకవేళ టికెట్ కనుక అటు ఇటు అయితే ఏంటి, సరే అయితే క్యాండిడేట్ ఏంటి మరి ఏపీలో, సారీ ఏలూరులో బీజేపీకి ఇస్తే క్యాండిడేట్ని ఎవరిని తీసుకుంటారు? ఇప్పుడు లోకల్లో మనకి రకరకాల పేర్లు ఉన్నాయి, మరి అక్కడ ఇచ్చినటువంటి నరేంద్ర వర్మ పరిస్థితి ఏంటి? సో అందుకని అక్కడ ఉన్నటువంటి వర్మని, అక్కడ ఇచ్చినటువంటి ఆ వర్మని ఏలూరులో ఎంపీగా దించితే ఎట్లా ఉంటుందనేసి బీజేపీ అధిష్టానం ఆలోచనలో పడింది. ఇప్పుడు రఘురామకృష్ణంరాజుని నర్సాపురం ఎంపీగా ఇస్తే ఆయన ఎప్పటి నుంచి అడుగుతున్న స్థానమే, గెలిచే అవకాశాలు ఆయన గట్టిగానే కనిపిస్తున్నాయి. మరి ఏలూరుకి సంబంధించి కావూరు సాంబశివరావు కానీ ఆయన కొడుకు కానీ ఎప్పటి నుంచో బీజేపీ పార్టీ తరఫున ఆర్ఎస్ఎస్ ఇట్లాంటి రకరకాల పనులు చేస్తున్నారు. ఆయన ఒక పెద్ద జెండా కూడా పాతినటువంటి పరిస్థితి ఏలూరులో, మన భారతదేశ జెండా ఇండియన్ ఫ్లాగ్ అది పాతినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఫ్లాగ్ని మెయింటైన్ చేసేటువంటి పని కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అప్పచెప్పేశారు. బీజేపీతో క్లోజ్గా ఉండాలనే ఉద్దేశంతో మొదటి నుంచి కూడా కావూరు సాంబశివరావు బీజేపీకి అత్యంత సన్నిహితుడు. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు అవన్నీ చూసుకుంటున్నారు, ఆయనకు సంబంధించిన రాజకీయాలు. సో అవన్నీ అప్పచెప్పేశారు. సో ఏలూరుకి ఏదో ఒకటి రాబోతుందా మనకి ఎమ్మెల్సీ అయినా ఎంపీ అయినా ఉద్దేశంతో ఉన్నారు కావూరు సాంబశివరావు. సో ఇప్పుడు ఏలూరులో బీజేపీకి అంటే బీజేపీ టికెట్ కోసం కూడా కొట్టుకునే వాళ్ళు ఉంటారు అంటే కొట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది. పొత్తు కదా, మామూలు అప్పుడైతే దెబ్బలాడుకోవచ్చు. సో ఇప్పుడు ఏమైందంటే ఏలూరులో అక్కడ నర్సాపురంలో ఇచ్చినటువంటి వర్మ గారికి ఏలూరులో ఇవ్వాలా, ఇక్కడ ఉన్న కావూరు సాంబశివరావుకి ఇవ్వాలా అనే డిస్కషన్ కూడా నడుస్తుంది. ఏదేమైనా వాళ్ళ వాళ్ళ గొడవ పక్కన పెడితే ఇక్కడ రఘురామకృష్ణరాజు మాత్రం నర్సాపురంలో కన్ఫర్మ్ అయిందని అంటున్నారు. సో అఫీషియల్గా మాత్రం న్యూస్ ఇంకా రావాల్సి ఉంది.